అన్న చూసారు కదా, ఏ తోట అడిగారా రైతుని?
రైతు కనపల్లె. రైతు తోట అయితే బాగుంది.
బ్రహ్మాండం తోట బ్రహ్మాండంగా ఉందా.
మళ్ళీ ఏ మందు వాడినాడు, ఏ
అసలు ఏం మందు అన్నారు ఏం కాదు,
అదే కదా,
కంపెనీ మందు వాడినాడు, తోట అయితే మా అయితే ఇట్లా లేవు.
సూపర్ ఉందినా.
ఇట్లా లేవునా ఈ రకంగా లేవు మళ్ళీ.
ఈ రకం లేవు.
లేవు. మళ్ళా మేము రైతులే.
లెజెండ్
Prajwal Seeds అది కంపెనీ ఎలా ఉంది?
అవునవునులేనా,
కంపెనీ సూపర్ ఉందన్నా,
కంపెనీ కాదు, సూపర్గా ఉంది.
సూపర్ ఉంది.
నెంబర్ వన్ ఉంది మళ్ళీ. కానీ జండి పెట్టాను, చెట్లు తేలేవు మళ్ళీ.
ఇట్లా ఏడలేవున్నా, అసలు చెట్లు ఏడలేవు. మేము ఇంతవరకు తిరుగుతున్నాము, మా జిల్లాని తిరుగుతున్నాము.
అదే కదా,
తోట అయితే బాగుంది, రిజల్ట్ బాగుంది.
ఏ మందు ఇచ్చినారో ఏం కాదో దిక్కు తెలియదు
మళ్ళా ఏ మందు వాడినాడో మనకు తెలియదు.
అదే కదా.
మాకు కంపటిది
అది మీరు రైతుని అడిగి తెలుసుకోండి, రైతు చెట్టు కింద ఉన్నాడు.
రైతు తెలుసుకుంటాం, కనుక్కుంటాం.
ఉన్నాడు లేనా, ఉన్నాడు.
మనం అదే పనికి వచ్చినాం ఇట్లా.
సూపర్ ఉందినా. అయినా మై
తోట అంతా చెక్ చేశారు కదా,
మొత్తం
అంత పత్తి చెక్ చేసినామన్నా,
ఎలా ఉంది?
ఏ
సూపర్
సూపర్ ఉందన్నా.
సూపర్.
నా మళ్ళా తోట తోట సూపర్
చూడు కాయ చూడు, ఏ వర్ణం ఉంది,
ఎక్కడ మిరపకాయలు కానీ ఫుల్గా కాసినాయన.
అట్లే మళ్ళా.
అగో
ఏ వర్ణం ఉంది చూడరా.
కాదు ఇంకోటి కాయ కాదు అన్నట్లు కాదు చెప్పాల్సింది, కాదన్నట్టే కాయ కాదు, దానికి కొట్టిన మందు దానికి ఈ టైంలో తెల్ల వైట్ రావు కొడతా ఇప్పుడు మళ్ళా నెంబర్ వన్ వచ్చింది కాయన
బాబ్బా అదే పనికి వచ్చినామన్నా మేము కానీ చూసేకి.
కాయ కలర్ అదే కానీ మార్కెట్ ఎలా ఉంటుంది కాయ ఇది?
మళ్ళా
మార్కెట్
సూపర్ నా
సూపర్.
సూపర్ పోతున్నా.
మార్కెట్ సూపర్.
ఇట్లా మీరు ఏం మందులు
మనకి అట్లా కాదు, వాళ్ళు లైవ్లో పెడతారు,
లైవ్ లైవ్
ఇచ్చినారు ఏం కాదు,
తెలుస్తా లేదు.
మీరు చెప్పండి, కాయ మార్కెట్లో ఎలా ఉంటుంది?
మార్కెట్ సూపర్ అన్నా.
సూపర్ 200 ఎక్కువ పోతుంది కాయ.
కాయ 200 ఎక్కువైపోతుందన్నా,
కాదంటే 50 కేజీలు మూట మీద 200 ఎక్కువ పోతుంది మళ్ళీ.
100 రూపాయలు ఎక్కువ అవుతుంది అందుకన్నా, 100 రూపాయలు ఎక్కువ అవుతా ఉంటాయి అందాజు
మళ్ళీ
100 రూపాయలు ఎక్కువైపోతుంది.
యావరేజ్గా.
పోతుంది సూపర్ కాయ మళ్ళా.
మార్కెట్ సూపర్ అన్నా, సూపర్ కాయ. అసలుకి ఎక్కడ లేదన్నా ఈ తోట,
మీ
చుట్టుపక్కల ఎక్కడా లేదు.
ఎక్కడా
ఎక్కడ లేదు,
ఎక్కడ లేదన్నా
లేదు అసలు.
మేము చూసినాం కదా.
మేము కానీ చూసినాం కదా, మా ఊర్లో ఒక 100-200 ఎకరాలు నాటినాము, అసలు లేవు, అప్పుడే ఎత్తిపోయినాయి.
ఈ క్వాలిటీ లేదు, ఈ క్వాలిటీ లేదు.
ఈ క్వాలిటీ లేదన్నా, నెంబర్ వన్ కాయ లేవు లేవునా.
ఈ క్వాలిటీ లేవు, ఈ తోట ప్రకారం లేవు అసలు. ఇంకా నాటినట్లున్నాయి ఇప్పుడు చెట్లు.
మళ్ళీ అట్లే
ఇవాళ డేట్ ఎంత?
10
10
10
10
10 10 25.
25.
25
కానీ తోట ఇప్పుడు ఈ మిట్ట మధ్యాహ్నం దాటిపోయింది. తోట ఎలా ఉంది చూడండి, పచ్చగా.
సూపర్ అన్న మళ్ళా.
సూపర్ ఉందినా, సూపర్.
సూపర్. మధ్యాహ్నం కాదు, సంతకాలు వచ్చినా ఒకటే, పొద్దున వచ్చినా ఒకటే.
అసలు మీరు ఏం మంది ఇచ్చినారు ఏం కాదు,
తోట అయితే బాగుంది.
సూపర్ ఉందినా.
కావాలన్నా మా తోటలోకి రావచ్చు కదన్నా మీరు.
వస్తాము మీ తోటకి, ఏ తోటకైనా వస్తాం.
బయట చెరువు
మహి వేసారా?
మహి కాదు,
మహి కొంతమంది వేసినారు.
మై
ఎవరో ఇద్దరు ముగ్గురు వేసినారు అంతేలే.
ఇద్దరు ముగ్గురులే
అంతే
ఇప్పుడు మా కంపెనీ మేము నమ్మకంగా పెట్టుకుంటాము, మీరు బాగుందంటే మీ
అవునవునులేనా.
ఎలా మై నాడతామనుకోండి మనం కానీ, నేను కానీ, నేను
తోటకైనా వస్తాం.
మహి జూను,
గురువు బాబు.
జూన్లో
మేము జూన్ 1st నాడతామన్నా.
మా జూన్ ఫస్ట్ వారం, జూన్ ఫస్ట్ మళ్ళా మళ్ళీ మనం
అదే అదే.
మై ఈసారి నాడతామన్నా.
అదే కదా. Mahi number 1,
excellent.
Mahi number 1. Mahi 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 ఎక్కడ కాపు ఇప్పుడైతే నాకు తెలిసిన 200 మూటలు ఏదైనా.
Mahi number 1.